ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, డ్రామా యొక్క యథార్థ జ్ఞానము ద్వారానే మీరు అచలముగా స్థిరముగా ఉండగలుగుతారు. ఎప్పుడూ మాయా తుఫానులు మిమ్మల్ని కదిలించనేలేవు. దేవతల ముఖ్యమైన గుణము హర్షితముఖముగా ఉండటము. దేవతలను సదా చిరునవ్వుతో హర్షితముగా చూపిస్తారు. అలాగే పిల్లలైన మీరు కూడా సదా హర్షితముగా ఉండాలి. ఏమి జరిగినా హర్షితముగానే ఉండాలి. ఎప్పుడూ ఉదాసీనత లేక కోపము రాకూడదు. బాబా మీకు మంచి చెడుల జ్ఞానమును ఇస్తారు. ఎప్పుడూ పిల్లలపై కోపగించుకోరు, ఉదాసీనులుగా కూడా కారు. అలాగే పిల్లలైన మీరు కూడా ఉదాసీనులుగా కాకుండా ఉండాలి, హర్షితముగా ఉండాలి. బ్రహ్మ, విష్ణు, శంకరులు త్రిమూర్తులు. ఒక్క విష్ణువునే దేవత అని సంబోధించటం జరుగుతుంది. శంకరుని పాత్ర అయితే లేనేలేదు, వారి చరిత్ర కూడా లేదు. ఒక్క శివబాబాకే చరిత్ర ఉంది. వారే పతితులను పావనముగా చేస్తారు, కొత్త ప్రపంచమును స్థాపన చేస్తారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మ స్థాపన మరియు సర్వధర్మాల వినాశనము ఇప్పుడు జరుగుతుంది. మీరందరూ ఇప్పుడు శాంతిధామములోనికి మరియు సుఖధామములోనికి వెళ్తారు. కొత్త ప్రపంచంలో ఒక్క మీరు మాత్రమే ఉంటారు. అక్కడ ఒకే ధర్మము, ఒకే భాష, ఒకే రాజ్యము కొనసాగుతుంది. ద్వాపరయుగము నుండి చిన్న చిన్న శాఖోపశాఖలు ఎన్నో వెలువడతాయి. ఇస్లాం ధర్మము, బౌద్ధ ధర్మము, క్రిస్టియన్ ధర్మము ఇవన్నీ ద్వాపరయుగము నుండి ప్రారంభమయ్యాయి. శివబాబా వచ్చి ఏకధర్మ స్థాపన, అనేక ధర్మాల వినాశనమును చేస్తారు.
భగవంతుడు ఉన్నతోన్నతుడు. వారి తర్వాత శ్రేణిలో ఉన్నవారు బ్రహ్మ, విష్ణు, శంకరులైన త్రిమూర్తులు. మొట్టమొదట మీరు శివుని భక్తిని చేశారు. ఆ తరువాత అన్య దేవీ దేవతల భక్తి ప్రారంభమైంది. మీరు అందరికన్నా పాత భక్తులు. మీరు దేవీ దేవతా ధర్మానికి చెందినవారు. Prajapita Brahma great great grandfather. మీరు బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులు. ఆత్మ అవినాశి. ఐదు వేల సంవత్సరముల పాత్ర అంతా ఆత్మలో రికార్డై ఉంది. ఆత్మ ఎప్పుడైతే శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుందో శరీరము వినాశనమవుతుంది. ఆత్మ మరలా ఇంకొక జన్మను తీసుకుంటుంది. ఈ బేహద్దు డ్రామా అనాది మరియు అవినాశిగా ఉంది. ఈ డ్రామా రహస్యాన్ని మీరు అందరికీ ప్రేమగా అర్థము చేయించవలసి ఉంటుంది. నేడు అందరూ అజ్ఞాన అంధకారములో పడి ఉన్నారు. వారందరికీ మీరు జ్ఞాన మహావాక్యాలను తెలియచేయండి. ఎల్లప్పుడూ హర్షితముగా ఉండండి. మీ ఉన్నతాతి ఉన్నతమైన పురుషార్థముతోనే స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి మరియు సర్వాత్మలకు ముక్తిధామపు మార్గము లభిస్తుంది. నేడు అందరూ శాంతినే కోరుకుంటారు. ఇది బేహద్దుగా తయారు చేయబడి ఉన్న డ్రామా ఆట. అందరికీ డ్రామాలో పాత్ర లభించి ఉంది. ఈ జ్ఞానాన్ని అర్థము చేసుకోవటానికి మీకు చాలా స్థిరమైన అచలమైన బుద్ధి కావాలి. ఏకరస స్థితితోనే మీరు తీవ్ర పురుషార్థమును చేయగలరు. ఎన్ని మాయా తుఫానులు వచ్చినా కానీ మీరు స్థిరంగా ఉండాలి. ఈ కలియుగము అంధకార నగరము కావుననే భగవంతుడిని సర్వవ్యాపిగా భావిస్తారు. ఇప్పుడు డ్రామాలో ఏ విషయము జరిగినదో మరలా ఇదే విషయాలు పునరావృతమవుతాయి. ఇందులో తికమక పడే అవసరమే లేదు. ఈ పురుషోత్తమ సంగమయుగములో పవిత్రముగా అయ్యి స్వయాన్ని దివ్యగుణాలతో అలంకరించుకోవాలి. ఎప్పుడూ మాయా ధూళిలో పోర్లాడి మీ అలంకారాన్ని పాడు చేసుకోకూడదు.
ఈ డ్రామాను యథార్థరీతిగా అర్థము చేసుకుని మీ స్థితిని అచలముగా స్థిరముగా తయారు చేసుకోవాలి. ఎప్పుడూ తికమక పడకూడదు. ఎల్లప్పుడూ హర్షితముగా ఉండాలి. కోర్సు చిత్రాలలో త్రిమూర్తి, సృష్టి చక్రము మరియు కల్పవృక్షము అన్నింటికన్నా మంచి చిత్రాలు. ఇవి ప్రారంభములో తయారు చేయబడినవి. విదేశాలలోని సేవ కొరకు కూడా ఈ రెండు చిత్రాలను తీసుకుని వెళ్ళాలి. వీటి ద్వారా అందరికీ బాగా జ్ఞానము అర్థమవుతుంది. వరదానము: ఆలోచించి ప్రతి కర్మను చేసే పశ్చాత్తాపము నుండి ముక్తులయ్యే జ్ఞాని ఆత్మాభవ. మొదట ఆలోచించండి, ఆ తరువాత కార్యములోనికి రండి. అప్పుడు పశ్చాత్తాపము నుండి ముక్తులవుతారు. జ్ఞాని ఆత్మల గుణము అనగా మొదట ఆలోచించటము, ఆ తరువాత కర్మను చేయటము. మీరిప్పుడు సంగమయుగములో ఉన్నారు. మీ ఏ సంకల్పము కర్మ పశ్చాత్తాపమును కలిగించకూడదు. మీరు జ్ఞాని ఆత్మలు. పని చేయటానికి ముందు ఆలోచించండి, ఆ తరువాత చేయండి. స్లోగన్: దయాహృదయులుగా అయ్యి సర్వగుణాలు మరియు శక్తుల దానమును చేసే మాస్టర్ దాతలుగా కండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.